Praise the Lord. నేను I can keep quiet అంట, మీరేమనాలా? We can keep quiet. Okay, I can keep quiet. I can keep quiet. Okay, very good. Nacharam Sunday school children చాలా గుడ్ చిల్డ్రన్ అని నేను మార్నింగ్.
బ్యాటరీ తీసి పెట్టేసి.
సో ఈరోజు విబిఎస్ ఎన్నో డే? సరే, ఇన్ని డేస్ నుంచి మీరు ఇంటర్ క్లోజింగ్ లెసన్ ఈ డే కూడా మంచిగా వినాలి. గుడ్ చిల్డ్రన్ కదా, మీకు కొన్ని సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇస్తాను. ఎవరైతే మంచి లెసన్ విని నేను క్వశ్చన్స్ అడుగుతానో చెప్తారో వాళ్ళకు గిఫ్ట్స్ ఇస్తాను. Are you okay? Are you okay? I can keep quiet. Now everybody fold your hands. అందరు ఫోల్డ్ your hands పెట్టుకోవాలా. అందరి కళ్ళు కూడా నన్నే చూడాలా. నేను అందరి కళ్ళని చూస్తాను. అక్కడ ఇక్కడ అదే లాస్ట్ బాయ్ ఏమక్క బిసైడ్ ఇక్కడ చూడాలి. Every eye should be on. ఇక్కడే నన్నే చూడాలి. నా కళ్ళు అందరి కళ్ళ మీద ఉంటాయి, మీ కళ్ళు కూడా ఉండాలి ఇక్కడ. ఓకే, మీకు ఒక చిన్న పిక్చర్ చూపిస్తా, అరవద్దు. Raise a hand and answer. చేయి లేపి ఆన్సర్ చెప్పాలా, ఓకేనా? ఇక్కడ ఏం కనిపిస్తుంది మీకు? I said only one. Raise a hand and answer. Very good. ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది? క్రిస్మస్ ట్రీ అంటే ఏంటి? ఏం చేస్తాము? Wait wait, stand stand and answer. Very good కదా. క్రిస్మస్ అంటే ఏ which month will celebrate this Christmas? ఎప్పుడు చేస్తాం? I don't like group answers. ఎవరు కూడా గ్రూప్ ఆన్సర్స్ చేయొద్దు, ఒకలే ఆన్సర్. ఓకే, చెప్పిన వాళ్ళు మళ్ళీ ఆన్సర్ ఇవ్వద్దు. Okay, very good very good. So December month Christmas చేసుకుంటాం కదా. అయితే ఇక్కడ ఒక బాయ్ ఉన్నాడు, కనిపిస్తున్నాడా? క్వశ్చన్స్ మంచిగా వినాలా, లెసన్ మంచిగా వినాలా, ఏమేమి ఆన్సర్స్ ఇస్తున్నానో you should. ఇక్కడ ఈయన పేరు David. What is his name? ఏం పేరు ఈయన పేరు? ఆయన ఎక్కడ ఉంటాడంటే సెంట్రల్ అమెరికాలో గౌట్ మేళా అనే ప్లేస్లో ఉంటాడు. ఈ నాచారం ఉంది కదా మనకు, నాచారం ఇంద మన ఏరియా పేరేంటి? రాఘవేంద్ర నగర్ కదా. సేమ్ వే ఈయన కూడా ఒక ప్లేస్లో ఉంటాడు. అది ఎక్కడ అంటే సెంట్రల్ అమెరికా. Which place? ఆ సెంట్రల్ అమెరికాలో గౌట్ మేళా అనే ప్లేస్లో ఉంటాడనమాట. ఆయనకు ఆయన ఏం చేస్తున్నాడు? బాగా ఆలోచిస్తుండు కదా, కనిపిస్తుందా? ఏ second third line teacher please. ఆయన వెళ్తావా బయటికి వెళ్ళిపోతావా?
నేను చెప్పాను కదా, మీ కళ్ళు కొంతమంది కళ్ళు నన్ను చూడట్లేదు, ఎక్కడో చూస్తారు, బాయ్స్ ఎస్పెషల్లీ. అదో ఆయన ఐడి కార్డ్ చూసుకుంటున్నాడు. సో ఈ బాబు ఏం ఆలోచిస్తుండు అంటే క్రిస్మస్ గురించి ఆలోచిస్తుండు. ఇంకెన్ని డేస్ ఉంది క్రిస్మస్కి తెలుసా? వన్ మంత్ ఉంది. వన్ మంత్ నుంచే ఆయన థింకింగ్ అనమాట, ఎట్లా చేసుకోవాలా అని. ఆ ప్లేస్లో ఎట్లా చేస్తారంటే ఎక్కువ ఇక్కడ ఏం కనిపిస్తుంది? Fire crackers. Fire crackers అంటే టపాసులు కదా, దివాళికి కాలుస్తారు కదా. ఆయనకు టపాసులు అంటే చాలా ఇష్టం, అవి కాల్చడం అంటే కూడా చాలా ఇష్టం అనమాట. అరే ఇప్పుడు ఎట్లా చేయాలా, ఈ ప ఫైర్ క్రాకర్స్ కొనాలా, ఇంకా వన్ మంత్ ఉంది, మనీ ఏమో కావాలా లేదా కొనడానికి, మనీ ఆయన దగ్గర లేదు, ఏం చేద్దామా అని ఇట్లా ఆలోచిస్తూ ఉండనమాట. ఏ ప్లేస్లో ఉంటాడు ఈయన? అయితే ఆయనకు ఒక థాట్ వచ్చింది, ఏమని అంటే ఇట్లా ఆలోచిస్తున్నా అనమాట. ఏమని, అరే ఒక్కొక్కసారి మమ్మీ వాళ్ళు మన షాప్కి వెళ్ళి, బాయ్స్ ఎస్పెషల్లీ మమ్మీ అంటుంది షాప్కి వెళ్ళి మిల్క్ తీసుకురా, కర్డ్ తీసుకురా, ఎగ్స్ తీసుకురా ఇట్లా చెప్తుంది కదా. ఈసారి మమ్మీ నాకేమైనా హెల్ప్ తీసుకురమ్మని చెప్తుంది కదా, మెల్లిగా అందులో మనీ మిగిలిపోతుంది కదా. మిల్క్ ప్యాకెట్ థర్టీ రూపీస్ అంటే ఫిఫ్టీ ఇచ్చింది అనుకో, మిగతా చేంజ్ పెట్టేసుకుంటా అని మెల్లగా ఆలోచిస్తుంటే ఇట్లా ఆలోచిస్తుంకుంటుండే అనమాట, ఇట్లా చేస్తా అని. కానీ దేవుని ఆత్మ ఆయనకి ఏం చెప్తుందంటే అది చేయడం కరెక్టా రాంగా? దేవుని ఆత్మ ఆయనకి ఏం చెప్తుందంటే ఫస్ట్ జాన్ వన్ సిక్స్ చెప్పండి, మొదటి యోహాను ఒకటి ఆరు. ఇది రెఫరెన్స్ అడుగుతా నేను. ఆయనతో సహవాసం గలవారం అని చెప్పుకొనుచు ఉన్నప్పుడు మనం చీ చీకట్లో ఉంటే మనం తప్పు చేసిన వాళ్ళం అన్నమాట. సత్యమును చేయకుందాం మనం. One John one one John boys, some some boys are ఎక్కడో చూస్తున్నారు దాని పక్కన, టీచర్స్ ప్లీజ్. అయితే వన్ జాన్ వన్ సిక్స్ దేవుడు ఆయనకు చెప్తా విన్ ఒక సౌండ్ ఆయన లోపల వినిపిస్తుంది. మనం కూడా ఒక్కొక్కసారి మమ్మీ చెప్పింది వినకుండా అబద్ధాలు ఆడుతున్నాము, లేదా స్కూల్లో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసేటప్పుడు కాపీ చేస్తాం కదా, చేస్తారు కదా, కొన్ని ఆన్సర్స్ రాకపోతే పక్కనే కొంచెం చూపిరా అట్లా అడిగి అబద్ధం ఆడుతున్నప్పుడు మన లోపల ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు మనం కొంచెం we are doing wrong, ఒక తప్పు చేస్తున్నాం అనేది మనసులో వస్తుంటుంది. ఆయన లైట్ తీసుకుంటుండ అనమాట. అట్లా తీసుకొని మెల్లి మెల్లిగా ఏం చేస్తుండు అంటే డబ్బులన్నీ జమ చేసుకుంటుండు. తీసుకెళ్ళి ఎక్కడ పెడుతుండు తెలుసా? ఒక చీకటి ప్లేస్లో పెడుతుండు, డార్క్ ప్లేస్లో. ఎక్కడ దాచిపెడుతుండే ఆ డబ్బులన్నీ? ఎందుకంటే డార్క్ ప్లేస్ మంచిదా? ఆయన తప్పు చేస్తుండు కాబట్టి డార్క్ ప్లేస్కి వెళ్తుండు. దేవుడు దేవుని ఆత్మ ఆయనకు చూపిస్తుంది రాంగ్ రాంగ్ అని చెప్తున్నా కానీ వినకుండా ఏం చేస్తుండు, మంచిగా డబ్బులు వన్ మంత్ వరకు అన్నీ ఏం చేసిండు, గ్యాదర్ చేసుకుండు, సేవ్ చేసుకుండు కదా. Is it good? అది మంచిదా? మమ్మీని అడగాలి కదా, అడిగాడా?
మీరు కూడా చాలాసార్లు మమ్మీ డాడీని అడగకుండానే కొన్ని పనులు చేసేస్తారు కదా, చేయరా? చేస్తారు. స్కూల్లో కాపీ కొడతారు, చెడ్డ మాటలు మాట్లాడతారు బాయ్స్ గర్ల్స్ క్లాస్లో కదా, అది రాంగ్ కదా. ఎవరు చూస్తున్నారు మనల్ని? మమ్మీ డాడీ అక్కడ లేకపోయినా క్లాసెస్లో మీకు సీసీ కెమెరాస్ ఉంటాయి కదా, అమ్మో కెమెరా ఉంది ఇక్కడ చూస్తే సార్ టీచర్ చూస్తారని, కానీ ఇంకొక కెమెరా ఉంటుంది మనకు, అది పైనుంచి దేవుడు మనని చూస్తుంటాడు. అట్లా అయిపోయిన తర్వాత డే వచ్చేసింది. ఆ రోజు ఎక్కడికి వెళ్ళారంటే క్రాకర్స్ కొనడానికి వెళ్తున్నారు. షాప్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. ఇక డేవిడ్ ఫుల్ ఎగ్జైటింగ్, ఎందుకు ఫుల్ డబ్బులు జమ చేసుకుండు. ఇప్పుడు ఏం చేస్తుండో, వాళ్ళ మమ్మీ వాళ్ళందరూ వెళ్తుంటే చూస్తూ ఉండే, ఏ షాప్లో వెళ్ళి తీసుకోవాలి ఏ షాప్లో వెళ్ళి తీసుకోవాలని వెళ్ళి కొనేసుకుండు. ఫుల్ క్రాకర్స్ కొనుక్కొని తొందర తొందరగా వాళ్ళ పేరెంట్స్తో ఇంటికి వచ్చేసి వెళ్ళి ఏం చేసిండు అంటే ఒక ప్లేస్లో, అది కూడా ఒక ప్లేస్లో డార్క్ ప్లేస్ అంటే ఒక చీకటి ప్లేస్లో పెట్టేసిండు. వాళ్ళ తమ్ముడు పేరు టూలియో, ఆయన వాళ్ళ బ్రదర్ పేరేంటి? నేను అడుగుతాను what is his brother name అని. ఆయన బ్రదర్ పేరేంటి? ఈయన పేరేంటి? ఆ టులియోకు అర్థం కావట్లే, అన్నా ఎక్కడి నుంచి వచ్చా నీకు ఈ క్రాకర్స్ అంటే, కీప్ క్వైట్, నువ్వు ఊరుకో, నేను నేను ఎక్కడి నుంచి అయినా తెచ్చుకున్నాను అన్న, నీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయంటే ఆయన మాట వినట్లేదు, నువ్వు సైలెంట్గా ఉండని ఆయనని ఓబే ఆయనని అది చేశాడు అనమాట. కీప్ క్వైట్ అని చెప్పేసి వెళ్ళిపోయిండు. తర్వాత మనం క్రిస్మస్ రోజు ఎక్కడికి వెళ్తాము కదా, మీరు అందరు వెళ్తారా? ఆ రోజు కూడా వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు వెళ్తాము? ఆ రోజు కూడా టులియో, ఆయనకు ఒక చెల్లి కూడా ఉంది, ఒక చిన్న బేబీ చెల్లి, ఆమె పేరు టిల్మా. ఏం పేరు? What is the sister name అని అడిగితే ఏం చెప్తారు? బ్రదర్ నేమ్, ఆయన పేరు డేవిడ్. క్రిస్మస్ ఫెస్టివల్ వచ్చేసింది. ఆ డే ఫుల్ హ్యాపీగా కొత్త డ్రెస్, మనందరం క్రిస్మస్ అంటే హ్యాపీ కదా. Are you happy or not? అయితే అవన్నీ ఆ రోజు ఇంకా పేరెంట్స్తో ఫస్ట్ మనం చర్చ్కి వెళ్ళి వచ్చిన తర్వాతనే సెలబ్రేట్ చేసుకుంటాం కదా. సో ఆ రోజు వాళ్ళు చర్చ్కి వెళ్ళి వచ్చారు. వచ్చాక ఆయనకు అక్కడ మనసు ఉండట్లేదు, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలా, ఎప్పుడు క్రాకర్స్ కాల్చాలా, అదే ఉంది ఆయన మనసులో. ఎందుకంటే క్రాకర్స్ కొన్నాడు కదా, ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఇంటికి వచ్చాడు తొందర తొందరగా మంచి మంచి క్రిస్మస్ రోజు మమ్మీ మంచి డిషెస్ చేస్తుంది కదా, స్పెషల్ డిషెస్, అవునా కదా? సార్ ఆ రోజు కూడా మంచి స్పెషల్ డిషెస్ అయ్యాయి, మంచిగా తినేసి అందరు తింటున్నారు. ఈయనకి ఇంకా తొందర తొందర ఫినిష్ చేసేసాడు. మనం ఆ రోజు స్పెషల్ ఉంటే కొంచెం మెల్లగా తింటాం కదా, కానీ ఈ డేవిడ్ ఏం చేసిండంటే తొందర తినేసి కాల్చుకుందామని వెళ్ళిపోయాడు.
అక్కడ కనిపిస్తుందా? ఏం చేస్తుండు? ఫుల్ ఇంకా నైట్ అందరి ఇంటి ముందు ఈవినింగ్ టైంలో అందరు క్రాకర్స్ కాలుస్తురు కూర్చొని. వాళ్ళ చెల్లేమో భయపడుతుంది. మనకు ఒక్కొక్కసారి ఆ లక్ష్మీ మట్టం బాంబులు అలాంటివి కాలిస్తే భయం వేస్తుంది కదా, డమ్ డమ్ అని బాంబ్స్ సౌండ్ వస్తే భయం వేస్తుంది. చిన్నపిల్లలు భయపడతారు కదా. అదే వాళ్ళ చెల్లి టుల్ టిల్మా భయపడుతుంది, కానీ ఈయనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. కానీ హృదయంలో ఒక సైడు ఒక నువ్వు చేసుకుంటున్న ఈ క్రిస్మస్ కరెక్ట్ కాదు కరెక్ట్ కాదని ఆయన హృదయంలో ఒక సైడ్ వస్తుంది. కానీ ఆయన ఏం వినట్లేదు, ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కాల్చుకుంటూ ఉన్నాడు. అందరూ క్రిస్మస్ రోజు హ్యాపీ క్రిస్మస్ అని వాళ్ళ లేన్లు అందరూ కూడా మేరీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అని ఎవ్రీబడి అందరు కూడా సంతోషంగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఈయన కూడా ఫుల్ ఉన్నాయన్ని కాల్చేసిండు, ఇంకా కొన్ని దాచిపెట్టుకుండు. ఇంకా నైట్గా ఇంకా నైట్ నైట్ అంతా కాలుస్తూ ఉంటారు కదా, నైట్ సెలబ్రేషన్స్ అయితే కంట్రీస్లో, ఫారిన్ కంట్రీస్లో. అట్లా ఈ డేవిడ్ మంచి ఫుల్ ఎంజాయ్ చేసి అలసిపోయి ఇంటికి వెళ్ళిపోయి ఏం చేసిండు, పడుకున్నాడు. పడుకున్నాక నెక్స్ట్ డే వాళ్ళు ఒక ఇండియన్ చర్చ్కి వెళ్ళేది ఉంటుంది అనమాట వాళ్ళ మమ్మీ వాళ్ళు. Christmas next day Boxing Day అంటారు, తెలుసు కదా మీకు, గిఫ్ట్స్ ఇచ్చేది. సో ఈయన కూడా వీళ్ళ పేరెంట్స్తోని వేరే చర్చ్కి వెళ్ళిండు, ఇండియన్ చర్చ్కి. అక్కడ ఇండియన్ పీపుల్ ఉంటారు, వాళ్ళకు గిఫ్ట్స్ అవి ఇద్దామని వాళ్ళ పేరెంట్స్తో వెళ్ళాడు. తర్వాత అక్కడ కూర్చొని అందరూ చర్చ్లో ఏం చేస్తాం, అందరం పాటలు పాడుతుంటాం కదా. అక్కడ కూడా ఆయన మనసు ఆగట్లేదు, ఆడుతున్నాడు, ఆ పాటలు పాడుతున్నంతసేపు కూర్చున్నాడు. అందరు నిల్చు, ఒక్కొక్కసారి అంకుల్ వాళ్ళు అంటారు కదా నిల్చొని పాడండి అన్నప్పుడు మెల్లగా బయటకు వచ్చేసిండు. ఎందుకంటే ఇంకా కొన్ని క్రాకర్స్ తీసుకొని వచ్చిండు. క్రాకర్స్ తీసుకొని వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇద్దామని అనుకుంటా అనమాట. తర్వాత ఆ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాడంటే ఆయన దగ్గర ఉన్న క్రాకర్స్ ఉన్నాయి కదా, అవన్నీ కొన్ని జోబులో పెట్టుకుండు. మెల్ల అక్కడ ఇండియన్ ఫ్రెండ్స్ ఒక గ్రూప్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చర్చ్ వదిలేసి, చర్చ్ మధ్యలో నుంచి వెళ్ళొచ్చా మనం? కానీ ఆయన ఏం చేసిండంటే ఆయన ఓవర్ ఎగ్జైటింగ్, ఆయన దేవుని మాట వింటలేడు, దేవుని స్వరం వింటలేడు. ఏం చేస్తుండు, ఆయన ఎంజాయ్ ఆయన చేస్తుండు. మెల్లిగా మమ్మీ వాళ్ళకి చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా చర్చ్ మధ్యలో నుంచి వెళ్ళిపోయిండు. ఎండ్ వరకు ఉండాలి కదా చర్చ్కి వస్తే మనం, కానీ ఈయన మధ్యలో వెళ్ళిపోయి ఏం చేస్తుండంటే వాళ్ళ ఫ్రెండ్స్కి కమ్ కమ్ మనం ఆడుకుందాం రండి అని అందరినీ పిలిచి ఆయన దగ్గర ఉన్న క్రాకర్స్ చూపిద్దామని, మన దగ్గర బాయ్స్ గర్ల్స్ ఎవరైనా మీకు ఏమైనా కొత్తది ఉంటే అందరికి చూపించాలని ఉంటుంది కదా. సో ఈయన కూడా ఏం చేసిండంటే ఆయన దగ్గర ఉన్నది ఆ క్రాకర్స్ అన్నీ తీసుకొని వెళ్ళి కాలుస్తా, నేను కాలుస్తా చూడండి చూడండి అని జోబులో ఫుల్ పెట్టుకున్నాడు. ఇంకొక క్రాకర్ చేతిలో పట్టుకొని కాల్చడానికి ట్రై చేస్తుంటే సడన్గా ఏమైంది తెలుసా, ఆ క్రాకర్ కాలి ఆయన మీదనే పడిపోయింది. ఆయన జోబులో ఏమున్నాయి? ఏమవుతాయి అవన్నీ? అప్పుడు ఆయనకి ఏమైంది? ఆయన కూడా గాయమైపోయింది. సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది. ఎందుకంటే చాలా క్రాకర్స్ జోబులో ఉన్నాయి కదా. మనం చాలాసార్లు ఫైర్ యాక్సిడెంట్ అయిందని వింటాం కదా, క్రాకర్స్ క్రాకర్ ఒక్కో క్రాకర్ అంటుకుందంటే అన్నిటికీ అంటుకుంటుంది కదా. అట్లా ఆయన ఒక్కొక్క క్రాకర్కి అంటుకొని మొత్తం కాలు కాలిపోయింది, కింద పడిపోయిండు, అన్ని గాయాలైనాయి. మమ్మీ మమ్మీ అని వచ్చేసరికి వాళ్ళ మమ్మీ వాళ్ళు చర్చ్లోనే వాళ్ళందరూ పరిగెత్తుకొని వచ్చేసి ఆయనని తీసుకొని ఎక్కడికి వెళ్ళారు? ఆయన ఇక్కడ హాస్పిటల్లో ఉన్నాడు. కనిపిస్తుందా? ఏం చేస్తుండు? పడకుండా కూర్చుండా? ఎగ్జైట్మెంట్ అంతా ఏమైంది కదా, పాపం ఇట్లా అయిపోయింది, ఆయనకు దెబ్బ తగిలింది. ఇంకా డైలీ హాస్పిటల్ పోతుండు వస్తుండు, తీసుకోపోతురు తీసుకొస్తురు. మనకు కొంచెం ఏమైనా కాలితే ఎంత మంట ఉంటుంది కదా, మమ్మీ మమ్మీ అని ఏడుస్తూ ఉంటాం కొంచెం దెబ్బ తగిలితే. ఇంకా మొత్తం కాలింది ఒక కాలు అయితే, ఎందుకంటే క్రాకర్స్ ఇక్కడ ఎక్కువ పెట్టుకుండు కాబట్టి అక్కడ ఎక్కువ తనకు గాయమైపోయింది. అది ఇంకా ఎక్కువ మంట వస్తుంది, నైట్ పూట నిద్ర రావట్లేదు, ఏడుస్తూ ఉండు డైలీ. ఇంకా డాక్టర్స్ డిస్కషన్స్ వింటుంటే ఏమంటున్నారంటే ఒకవేళ కాలు తీసేయవలసి వస్తుందేమో అంటారు. అప్పుడు చాలా భయం వేసింది నాకు, అయ్యో నా కాలు తీసేస్తే ఎట్లా అని. అప్పుడు ఆయనకు ఒక ఒక రోజు ఇట్లానే ఆలోచిస్తున్నప్పుడు రోజు ఏడుస్తూ ఉండనమాట. అప్పుడు సడన్గా ఒకరోజు దేవుడు ఆయనతో మాట్లాడిండు, డేవిడ్ my son అన్నాడు. అనేసరికి ఆయన ఇక్కడక్కడ చూస్తా ఉండు, డేవిడ్ నా కుమారుడా నువ్వేమీ బాధపడకు, నేను నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాను అంటే అప్పుడు జీసస్ I'm sorry, ఎందుకంటే ఈయన ఆల్రెడీ దేవుని నమ్ముకొని ఉండనమాట. యేసు ప్రభుని తన హృదయంలో చేర్చుకొని దేవుని బిడ్డ అయినాకలా ఇట్లా తప్పు చేస్తూ ఉండనమాట. ఆయన దేవా యేసయ్య జీసస్ ఇంకా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా, నేను తప్పు చేసినా కదా అంటే, అవును నేను ఇంకా నిన్ను ప్రేమిస్తున్నానంటే అప్పుడు వెంటనే డేవిడ్ ఏం చేసిండు, I'm sorry Jesus please forgive me అంటే దయతో నన్ను క్షమించవా అని దేవుని దగ్గర ప్రార్థించిండు. ప్రార్థించిన వెంటనే ఆయన లోపల ఒకలాంటి సంతోషం వచ్చింది. వెంటనే అలా మమ్మీని పిలిచిండు, mummy mummy I'm very sorry mummy, అంతకుముందుకు చెప్పలేదు నేను మనీ తీసుకొని క్రాకర్స్ కొన్నాను, I'm sorry mummy daddy, మీ మీ డబ్బులు దొంగిలించి నేను క్రాకర్స్ కొన్నాను మీకు తెలియకుండా, నన్ను క్షమించండి అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా ఆయనని క్షమించండి అనమాట. కనిపిస్తుందా ఇక్కడ? డేవిడ్ అక్కడ పడుకొని ఉన్నాడు. వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు కూడా వచ్చి okay beta we love you, మేము కూడా నిన్ను ప్రేమిస్తున్నాము అని క్షమాపణ అడిగిండు. అడిగిన వెంటనే దేవుడు ఈయన ఆయన దేవుణ్ణి అడిగిండు, ఇంకా వాళ్ళ పేరెంట్స్ని కూడా క్షమాపణ ఫర్గివ్ అని అడిగినప్పుడు ఆ పేరెంట్స్ కూడా ఆయన కోసం అక్కడ నీల్ డౌన్ చేసి ప్రేయర్ చేస్తూ ఉన్నారు. అట్లా డేవిడ్ చేసిన తప్పును ఒప్పుకొని తర్వాత దేవుడు ఆయన హీల్ చేసిండు, మంచిగా అయిపోయిండు. అయిపోయిన తర్వాత ఇప్పటి నుంచి ఆయన దేవుడి మాట వినడం నేర్చుకుండు. ఏం చేసినా ఏమైనా రాంగ్ చేస్తున్నా ఆయనకు ఒక స్వరం వినిపిస్తుంది కదా, ఇది కరెక్ట్ ఇది రాంగ్ అని అప్పటి నుంచి దేవుని మాట వినడము నేర్చుకుండు అనమాట. సో ఈయన పేరేంటి?
డేవిడ్ ఏ ప్లేస్లో ఉండేవాడు? ఆ ప్లేస్ పేరేంటి? గవర్నమెంటా? సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసిందా? సెంట్రల్ అమెరికాలో ఏం ప్లేస్ అది? గౌటుమేలా. ఆయనకు ఎంతమంది ఉన్నారు? ఎవరెవరు? ఒక బ్రదర్, ఒక సిస్టర్ ఉన్నారు. డేవిడ్కి ఏ ఫెస్టివల్ అంటే చాలా ఇష్టము? క్రిస్మస్. ఆ క్రిస్మస్ ఫెస్టివల్ కోసం ఏం చేసిండు? క్రాకర్స్ కొనాలని మమ్మీ డాడీ దగ్గర చెప్పకుండా డబ్బులు దొంగిలించేసిండు. అయితే లాస్ట్ డే క్రిస్మస్ రోజు బాగా సెలబ్రేట్ చేసుకుని నెక్స్ట్ డే ఏమైంది ఆయనకు? ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా, అంటే కాల్చిపోయింది మొత్తం ఖాళీ. అప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి దేవా I'm sorry Jesus అన్నప్పుడు దేవుడు ఆయనని ఏం చేసిండు? క్షమించిండు. స్టిల్ గాడ్ లవ్స్ హిమ్ కదా, దేవుడు ఆయనని ఇంకా ప్రేమిస్తుండు. వన్ జాన్ వన్ సిక్స్లో ఏముంది? ఆయనతో సహవాసం. రెఫరెన్స్ ఏంటి? వన్ జాన్ వన్ సిక్స్, మొదటి యోహాను ఒకటి ఆరు. ఆయనతో మనం సహవాసం చేస్తున్నామని చెప్పుకుంటూ ఇంకా చీకట్లో ఉన్నాం అనుకో, అంటే ఈయన డేవిడ్ దేవునితోనే ఉంటున్నాను అనుకుంటున్నాను కానీ కొన్ని తప్పులు చేస్తుండు. అప్పుడు సత్యమును జరిపికుందాము అని ఒక వాక్యం ఉందన్నమాట. సో మీరు కూడా అనేక సార్లు చాలాసార్లు చిన్నపిల్లలే కదా, మేమేం తప్పు చేస్తే ఏం కాదులే, మమ్మీకి చెప్పకుండా డాడీకి చెప్పకుండా మనము ఏమి చేయొచ్చా? డెసిషన్ తీసుకోవచ్చా? మమ్మీ డాడీ ఇంట్లో లేరనుకో, ఎక్కడికైనా వెళ్ళొచ్చా? మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎవరి మాటలు వినొద్దు. ఎవరి మాటలు వినాలా? ముఖ్యంగా చర్చ్కి వచ్చినప్పుడు మధ్యలో నుంచి లేచి వెళ్ళ వెళ్ళొద్దు. డేవిడ్ ఏం చేసిండు? మధ్యలో నుంచి లేచి వెళ్ళినందుకు పనిష్మెంట్ తగిలింది కదా. సో మనం కూడా చర్చ్కి వచ్చినప్పుడు మంచిగా రెస్పెక్ట్ఫుల్గా చర్చ్లో కూర్చోవాలి, పేరెంట్స్తోనే ఉండాలి, పేరెంట్స్ మాటలకు ఒబే చేయాలి. మీరు అందరు ఒబే చేస్తారు కదా, మీరు అందరు గుడ్ చిల్డ్రన్. నేను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, బాగా వింటున్నారు. కానీ ఒక థింగ్ ఏంటంటే మీరు గట్టి గట్టిగా అరుస్తారు, పాటలు గట్టిగా అరుస్తున్నారు. అరవడం కాదు, సింగింగ్ చేయాలి, మంచిగా పాడాలా, గుడ్. బట్ అరుస్తున్నారు మీరు, అరవద్దు, సరేనా? Are you ready? I can keep quiet. నేను కొన్ని క్వశ్చన్స్ ఇస్తాను. ఇప్పుడే కదా మనం స్టోరీ విన్నాము, ఈ డేవిడ్ స్టోరీ విన్నాం కదా, ఇజంట్ it? విన్నామా లేదా? ఎవరు నన్ను చూడట్లేదు, కొంతమంది వాళ్ళ కళ్ళే నాకు కనిపిస్తున్నాయి, ఎవరు కళ్ళు చూడట్లేదు నన్ను. ఇక్కడ అక్క మీకు గిఫ్ట్స్ రెడీగా ఉంది. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. Those raise hand, ఎవరు రే హ్యాండ్ రేజ్ చేస్తారో వాళ్ళే. మళ్ళీ ఒకటే chance, no two chances. Okay, are you ready? మనకు టైం లేదు కాబట్టి మళ్ళీ లెసన్ we cannot repeat. అందరు fold your hands. Fold your hands ఉన్న వాళ్ళని అడుగుతా నేను. ఫోల్డ్ your hands ఉండి వన్ హ్యాండ్ రేజ్ చేసిన వాళ్ళే. What is the theme of this V B S? ఈ థీమ్ యొక్క విబిఎస్ యొక్క థీమ్ ఏంటి? గర్ల్స్ ఫస్ట్, గర్ల్స్ అక్కడ చూసి చెప్తున్నా కదా. Okay, what is the reference?
Okay, answer correct చెప్పింది కదా. నో క్లాపింగ్, క్లాపింగ్ చేయొద్దు. ఓకే, తొందరగా కొంచెం you be ready. Second question, ఎవరు దీని రెఫరెన్స్ చెప్తారు? Okay, Oben, why are laughing? ఎంత జాషువా? ఏంటి మన థీమ్? ఏంటి theme? Theme louder. What is the reference? Joshua twenty four fifteen. Very good. Next question, girls, which place అంటే ఏ ప్లేస్లో డేవిడ్ ఉంటుండే? Red girl, two flats girl, stand. South అమెరికానా? Sit. Which place? ఇంకో దాని సెంట్రల్ అమెరికాలో ఎక్కడ? గౌటమెలా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. అట్లా అనొద్దు, నేను అడుగుతాను. సరే, డేవిడ్ వాళ్ళ బ్రదర్ పేరు ఏంటి? Boys, David brother's name, what is the brother's name? David brother's name నేను చెప్పాను, మీరు నేమ్స్. స్టాండ్. తింటున్నా. Wrong answer. అంటే మీరు వినట్లేదా లెసన్? కేర్ఫుల్గా వినలే కాబట్టి రాంగ్ రాంగ్ ఆన్సర్స్ ఇస్తున్నారు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను నేను. డేవిడ్ వాళ్ళ బ్రదర్ పేరు టులియో. ఆయన సెంట్రల్ ఆఫ్రికా కాదు, సెంట్రల్ అమెరికాలో గౌటుమలే ప్లేస్లో ఉండేవాడు. సరే, నెక్స్ట్ క్వశ్చన్. నా which girls? Girls, David యొక్క డిజైర్ ఏంటి? ఏం చేద్దాం అనుకుండు క్రిస్మస్కి? Girls, girls are bad, loose. I told only one raise hand అని చెప్పాలి. Why are giving group answers? Specs girl, crackers అంటే ఆయనకి ఇష్టం కదా. ఓకే బాయ్స్, అయితే ఆ ఫైర్ క్రాకర్స్ కొనడానికి ఏం చేశాడు?
ఒక్కరు ఒక్కరు చెప్పాలా?
Loose loose, only group answer. ఎట్లా ఏం చేశాడు? ఎట్లా ఏం దొంగ ఎట్లా లాక్ లాగేసుకుంటా డబ్బులు? వెరీ గుడ్, సరే, వెరీ గుడ్, గుడ్ ఆన్సర్. అంటే లెసన్ వింటుండే కాబట్టి ఆన్సర్ చెప్పాడు.
అమ్మ ఇక్కడ బాబు బాబు. ఆ.
Next girls, Children, girls, do you think David is doing good? David correct చేస్తున్నాడా? చెప్పు.
ఒక్కరు ఒక్కరు లేయాలి.
రాంగ్ చేస్తుండ. ఏం చేస్తుండ? తీసేసుకుంటుండు కదా. Very good. ఈ అమ్మాయి మంచిగా వినింది lesson. Very good. Next boys, where did David went on Christmas day? Christmas రోజు డేవిడ్ ఎక్కడికి వెళ్ళిండు ఫ్యామిలీతోని? క్రాకర్స్ కొననీకి పోయిండా?
కూర్చోండి కూర్చోండి,
చర్చ్కి వెళ్ళాడు. చర్చ్కి వెళ్ళాడు దిస్ ఈ బాయ్కి. Next girls, okay, I know I know. What did David do with his money? ఆ మనీతో డేవిడ్ ఏం చేశాడు? క్రాకర్స్ కొన్నాడు. సేమ్ క్వశ్చన్ కదా. ఓకే, నెక్స్ట్ బాయ్స్, వాళ్ళు ఇంటికి వచ్చేసారు కదా. ఆఫ్టర్ కమింగ్ హోమ్ వాళ్ళు ఏం చేశారు? ఫ్యామిలీలో ఏం చేస్తున్నారు? క్రాకర్స్ కాల్చారు, అంతేనా? Very good. అన్నం మీ అందరు మీ ఫ్యామిలీతో కూర్చొని తింటారా? అన్నము ఫ్యామిలీతో తింటారా? మీది మీరు తినేస్తారా? వెరీ గుడ్. మమ్మీ డాడీ వాళ్ళతోని కూర్చొని తినాలి కదా. ఫెస్టివల్స్ డే ఎస్పెషల్లీగా మన అందరం కూర్చొని తింటాం కదా. Very good, good answer. Okay girls, where did they went the next day? Next day వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? Very good, very good. Indian చర్చ్కి వెళ్ళారు. అయ్యో బాయ్స్, మీ గ్రూప్ ఆంటీ వాళ్ళు చెక్ చేస్తున్నారు, మీరు ఇట్లా అల్లరి చేస్తే you lose marks, me marks పోతాయి. ఆల్రెడీ ఆంటీ వాళ్ళు అబ్జర్వింగ్. బాయ్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళతో చర్చ్కి వెళ్ళాడు కదా. ఏ చర్చ్కి వెళ్ళాడు? ఇండియన్ చర్చ్కి వెళ్ళాడు. అయితే డేవిడ్ వాళ్ళ పేరెంట్స్ చర్చ్లో ఉన్నాడా? ఎక్కడికి వెళ్ళాడు? Yellow shirt. Okay, yellow shirt. సరే, మీరు ఎవరెవరు చెప్పారో వాళ్ళకి మెడల్స్ నేను తర్వాత ఇస్తాను. ఇంకొక టూ క్వశ్చన్సే ఉన్నాయి, టైమ్ is up. అయితే David, girls girls are you ready girls? David దేవునికి ఏమని ప్రార్థన చేసిండు? వెరీ గుడ్ కదా. మీరు అడుగుతారా నన్ను క్షమించు దేవా అని? మీ ఫ్రెండ్స్ కూడా ఏమైనా రాంగ్ ఏమైనా తప్పు చేస్తే ప్లీజ్ సారీ, ప్లీజ్ ఫర్గివ్ అట్లా అడగాలి. అడుగుతారా ఎప్పుడన్నా? ఈ అమ్మాయి. బాయ్స్, దేవుడు డేవిడ్కి ఏమని చెప్పిండు? నువ్వు చెప్పేసిన అయిపోయింది, ఛాన్స్ ఓవర్.
Still God is loving కదా. దేవుడు ఇంకా ఆయనను ఏం చేస్తుండు? ప్రేమిస్తూ ఉండు. దేవుడు ఇప్పుడు మిమ్మల్ని కూడా ప్రేమిస్తుండు. మీ అందరినీ కూడా ప్రేమించి మీకోసం ఏం చేసిండు? మీకోసం ఏముంది? వి ప్రాణం పెట్టాడు. ఇంకా మీకు విబిఎస్ ఉంది కదా. హాయ్, ఎంతో గ్రేట్, ఎంతో మందికి ఇది లేదు, కానీ దేవుడు మిమ్మల్ని ప్రేమించి మీ కొరకు విబిఎస్ అరేంజ్ చేసిండు. దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. అయితే మీరందరూ ఇప్పుడు ఒక చిన్న పని చేయాలి. ఏంటంటే you all should kneel down. అందరు నీల్ డౌన్ చేసి ప్రేయర్ చేయాలన్న. మీరు ఎవరన్నా ఎప్పుడన్నా మమ్మీ మాట, ఇంట్లో మాట, టీచర్స్ మాట ఎప్పుడన్నా అబద్ధ ఎప్పుడన్నా వినకుండా ఉంటే, డిజోబేగా ఉంటే మీరు ఏం చేయాలా?
మాట్లాడకండి, ఎవరు మాట్లాడద్దు, వినండి
డిజోబేగా ఎవరన్నా ఉంటే జీసస్ ప్లీజ్ ఫర్గివ్ మీ, దేవా నన్ను క్షమించండి, చాలాసార్లు నేను అబద్ధాలు ఆడాను, కాపీ కొట్టాను, మమ్మీ వాళ్ళకి అబద్ధం చెప్పాను, చాలాసార్లు చేస్తారు కదా, అవన్నీ క్షమించు అన్నప్పుడు దేవుడు ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తుండు కాబట్టి ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు అనమాట. అందరు మోకరించండి. Kneel down everybody, join your hands, kneel down, kneel down, kneel down and join your hands. అందరు కళ్ళు మూసుకోవాలా?
పిల్లలు.
Kneel down and join your hands, close your eyes. Join your hands and close your eyes. Boys ఎవ్వరు కళ్ళు మూయట్లేదు. You are not obeying. చర్చ్లోనే obey చేస్తలేరు మీరు. Shall I cut the marks? Then keep quiet. Join your hands and close your eyes. Join your hands, boys. No one are joining hands. No one are open, uh, closing the eyes. Girls are good. Boys are bad? No. All of you, అందరు మీ మనసులో దేవా నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు అని అందరు మీ మనసులో ప్రేయర్ చేసుకోండి. ఎప్పుడన్నా మీరు ఎన్నో ఎప్పుడన్నా తప్పు చేసి ఉంటే, అబద్ధాలు ఆడి ఉంటే, ఏం చేసినా అవన్నీ మమ్మీ వాళ్ళతో అబద్ధం ఆడినా ఏం చేసినా sorry Jesus please forgive me అని అంటే దేవుడు మిమ్మల్ని.